Welcome to Kiran sir YouTube channel. నేను మీ కిరణ్ సార్ని. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన Kiran Publishers App నుంచి అప్డేటెడ్ క్లాసెస్ అనేవి మీకు అందుబాటులో పెట్టడం జరుగుతుంది. సో రాబోయే పోటీ పరీక్షలకు సంబంధించి, ఏపీ తెలంగాణకు సంబంధించి, సో అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడే విధంగా అప్డేటెడ్ క్లాసెస్ అనేది మన యాప్లో పెడుతున్నాము. సో కరెంటు ఇష్యూస్ కూడా, కరెంటు పాలిటీ కూడా ఎప్పటికప్పుడు పెట్టేస్తాను. సో మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో ఒకవేళ మీకు చేసుకోరాకపోతే మీరు వాట్సాప్ నెంబర్ ఉంటుంది మాది 9052050729కి హాయ్ సార్ అని పెట్టండి. సో మీకు అది ఏం చేస్తుందంటే లింక్ పంపిస్తాం, ఆ లింక్ నుంచి అయినా మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, సో ఇక మనము ప్రీవియస్ క్వశ్చన్లు అనేవి మనము చెప్పుకుంటున్నాము. అందులో భాగంగా మనము ప్రీవియస్ క్వశ్చన్స్ అనేది ఒక్కసారి చూద్దాము. సో జతపరచుము ఆర్టికల్స్, ఇది ఏపీపీఎస్సి గ్రూప్ 2 పరీక్షలో మనకి ఎగ్జామ్లో వచ్చిందండి. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఏపీపీఎస్సి గ్రూప్ 2 పరీక్షకు సంబంధించి వచ్చింది. క్వశ్చన్ ఏంటంటే ఆర్టికల్ 61 ఏం చెప్తుందని అడిగాడు. ఆర్టికల్ 61 ఏం చెప్తుందంటే రాష్ట్రపతి తొలగింపు గురించి చెప్తుంది. అవునా? సో భారత రాష్ట్రపతిని మహాభియోగ తీర్మానం ద్వారా రాజ్యాంగ ఉల్లంఘన, వయలేషన్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ అనే కారణం చేత పార్లమెంటు ఉభయ సభలు మొత్తం సభల్లో, ఓకేనా, మొత్తం సభల్లో 2/3 వంతు సభ్యులు ఆమోదించబడితే భారత ఉపరాష్ట్రపతిని తొలగిస్తారు. కాబట్టి ఆర్టికల్ 61 ప్రకారం భారత రాష్ట్రపతి తొలగించే విధానం ఉంటుంది. ఈ తొలగించే విధానాన్ని మనం ఎక్కడి నుంచి తీసుకున్నాం అంటే అమెరికా దేశం నుంచి తీసుకున్నాం. ఏ దేశం? అమెరికా. సో భారత రాష్ట్రపతిని ఏ కారణం చేత తొలగిస్తారు? రాజ్యాంగ ఉల్లంఘన అనే కారణం చేత తొలగిస్తారు. తొలగించే తీర్మానాన్ని ఏ సభలోనైనా ప్రవేశపెట్టవచ్చు. సో మరి ఆ తొలగించే విధానం గురించి ఆర్టికల్ 61లో మన భారత రాజ్యాంగంలో చెప్తుంది. తర్వాత ఆర్టికల్ 67, ఆర్టికల్ 67 సబ్ క్లాస్ బి ప్రకారము ఉపరాష్ట్రపతి తొలగించే విధానం గురించి చెప్తుంది. ఉపరాష్ట్రపతిని కూడా రాజ్యాంగ ఉల్లంఘన అనే కారణం చేత భారత ఉపరాష్ట్రపతిని తొలగిస్తారు. ఉపరాష్ట్రపతిని తొలగించే తీర్మానాన్ని మాత్రం మొట్టమొదట రాజ్యసభలోనే ప్రవేశపెట్టాలి. ఉపరాష్ట్రపతిని తొలగించే తీర్మానాన్ని మొట్టమొదటి ఏ సభలో ప్రవేశపెట్టాలి? రాజ్యసభలో మాత్రమే ప్రవేశపెట్టాలి. నెక్స్ట్ ఆర్టికల్ 94 అనేది లోక్సభ స్పీకరు, డిప్యూటీ స్పీకర్ తొలగింపు ఇద్దరు గురించి చెప్తుందండి. స్పీకర్ తొలగింపు గురించి చెప్తుంది, at the same time deputy speaker తొలగింపు గురించి కూడా చెప్తుంది. అంటే తొలగించే విధానాల గురించి ఒక క్వశ్చన్ అడిగాడు. 94 ఆర్టికల్ అనేది స్పీకర్ తొలగింపు గురించి చెప్తుంది. ఓకేనా? సో ఇక 90 ఆర్టికల్ అనేది రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ తొలగింపు. ఆర్టికల్ 90 ప్రకారం ఏంటంటే రాజ్యసభలో చైర్మన్ లేనప్పుడు డిప్యూటీ చైర్మన్ అధ్యక్షత వహిస్తాడు కదా. ఒకవేళ డిప్యూటీ చైర్మన్ తొలగించాలంటే ఏ ఆర్టికల్ ప్రకారం తొలగించాలి? 90వ ఆర్టికల్ ప్రకారం తొలగించాలి. ఎప్పుడైనా సభాధ్యక్షులు ఎవరినైనా తొలగించేటప్పుడు ఏ వ్యక్తినైతే తొలగిస్తున్నారో ఆ వ్యక్తి ఆ సభా సమావేశాలకు అధ్యక్షత వహించకూడదు. ఒకవేళ డిప్యూటీ చైర్మన్ను తొలగించే తీర్మానం మీద చర్చ జరుగుతున్నప్పుడు డిప్యూటీ చైర్మన్ రాజ్యసభ సమావేశాలకు అధ్యక్షత వహించకూడదు. ఒకవేళ చైర్మన్ తొలగించే సందర్భంలో చైర్మన్ రాజ్యసభ సమావేశాలకు అధ్యక్షత వహించకూడదు. కనీసం రావచ్చా సార్ మరి సభ కంటే? రావచ్చు, కూర్చోవచ్చు, చర్చలో పాల్గొవచ్చు, కానీ ఆయన ఆ సమయంలో సభా సమావేశాలకు అధ్యక్షత వహించకూడదు. ఎవరిని తొలగిస్తున్నప్పుడు వాళ్ళు. ఓకేనా? ఈ లెక్కన ఏకి 2 ఉండాలి. ఏ ఉండాలండి? ఏకి 2 ఉండాలి, తర్వాత బికి 3 ఉండాలి, తర్వాత సికి 4 ఉండాలి, తర్వాత డికి 1 ఉండాలి. ఓకేనా? A2 B3 C4, A2 right, B3 C4 D1 is the right answer. Okay, A2 B3 C4 D1 is the right ఆన్సర్గా మనం చెప్పుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఈ క్రింది రాజ్యాంగబద్ధ సంస్థలను జతపరచుము అన్నాడు. ఈ క్రింది రాజ్యాంగబద్ధ సంస్థలు, రాజ్యాంగబద్ధ సంస్థ అంటే ఏంది? రాజ్యాంగంలో దాని గురించి చెప్పబడితే, రాజ్యాంగంలో దాని గురించి చెప్పబడితే దాన్ని ఏమంటారు? రాజ్యాంగబద్ధ సంస్థ అంటారు. సో ఇందులో మనకు అటార్నీ జనరల్ గురించి రాజ్యాంగంలో 76 ఆర్టికల్ చెప్తుంది. ఆర్టికల్ 76 అనేది ఎవరి గురించి చెప్తుంది? Attorney general. So దేశానికి అత్యున్నత న్యాయాధికారి లేదా ప్రథమ న్యాయాధికారి అని అటార్నీ జనరల్ అంటారు. అటువంటి అటార్నీ జనరల్ గురించి భారత రాజ్యాంగంలో 76 ఆర్టికల్ చెప్తుంది. Next controller and auditor general, మన భారత రాజ్యాంగంలో కాగ్ గురించి 148 నుంచి 151 వరకు కాగ్ గురించి చెప్తుంది, కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్. అదేవిధంగా కేంద్ర ఆర్థిక సంఘము, ఆర్థిక సంఘం గురించి 280 ఆర్టికల్ చెప్తుంది. సో ఆర్థిక సంఘంలో ఒక చైర్మన్, నలుగురు ఇతర సభ్యులు ఉంటారు, మొత్తం 5గురు. వీరిని రాష్ట్రపతి నియమిస్తాడు. ఈ నలుగురిని రాష్ట్రపతి నియమిస్తాడు. ఓకేనా? తర్వాత జాతీయ షెడ్యూల్డ్ కులాల కమిషన్, ఎస్సీ కమిషన్ గురించి భారత రాజ్యాంగంలో 338 ఆర్టికల్ చెప్తుంది. కాబట్టి సో దేశానికి అత్యున్నత న్యాయాధికారి అటార్నీ జనరల్, సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన ఖర్చులను ఆడిట్ చేసేవాడు కాగు. సో కేంద్ర రాష్ట్రాల మధ్య ఆదాయ వనరులను పంపిణీ చేయడానికి ఉండేది కేంద్ర ఆర్థిక సంఘం. సో షెడ్యూల్డ్ కులాలకు సంబంధించినటువంటి సో షెడ్యూల్డ్ కులాలకు సంబంధించి షెడ్యూల్డ్ కులాల ఎవరు కులాన్ని ఏ కులాన్ని ఏ రకంగా చేర్చాలా, లేదా షెడ్యూల్డ్ కులాలకు సంబంధించినటువంటి సంక్షేమ విషయంలో కానీ వాళ్ళపై వచ్చే ఫిర్యాదులను పరిశీలించేది ఎస్సీ కమిషన్. కాబట్టి ఇక్కడ ఏకి ఏముండాలి? అటార్నీ జనరల్. ఏకి 3 ఉండాలి, ఏకి 3 ఉండాలి. తర్వాత బికి 2 ఉండాలి, బికి 2 ఉండాలి, సికి 4 ఉండాలి, డికి 1 ఉండాలి. ఓకేనా? So A3, B2, C4, D1 is the right answer. ఇది కరెక్ట్ ఆన్సర్ అండి. ఓకేనా? రైట్. సో ఏకి 3, బికి 2, సికి 4, డికి 1. Okay, so this is the right answer అని చెప్పేసి చెప్పాలి. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచుము. ఓకేనా? జతపరచుములో ఫస్ట్ 1971, 1971లో మనకు 5వ సాధారణ ఎన్నికలు జరిగాయి. గరీబీ హటావో అనే నినాదంతో శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఎన్నికలకు వెళ్ళడం జరిగింది. ఆ ఎన్నికల్లో శ్రీమతి ఇందిరాగాంధీ కాంగ్రెస్ ప్రభుత్వము అద్భుతమైన విజయం సాధించింది. సో 71 నుంచి 77 వరకు ఇందిరాగాంధీ గారు వరుసగా భారతదేశానికి ఆమె ప్రధానమంత్రిగా ఉండి అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చారు. తర్వాత 1978లో ఆస్తి హక్కు తొలగింపు అంటే ఏంది? 44వ రాజ్యాంగ సవరణ 1978 ద్వారా ఆస్తి హక్కును ఏం చేశారు? ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించారు. ఏ ప్రభుత్వ కాలంలో? జనతా ప్రభుత్వ కాలంలో. ఏ ప్రభుత్వ కాలంలో? జనతా ప్రభుత్వ కాలంలో మొరార్జీ దేశాయ్ భారత ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆస్తి హక్కును ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించారు. సో తొలగించి 12వ భాగంలో, ఏ భాగం అండి? 12వ భాగంలో 300 సబ్ క్లాస్ ఏ ఆర్టికల్లో చేర్చారు. ఏ రకమైన హక్కుగా? చట్టబద్ధమైన హక్కుగా చేర్చారు. ప్రస్తుతం ఆస్తి హక్కు యొక్క రూపం ఏంటంటే చట్టబద్ధమైన హక్కు, లీగల్ రైట్ అంటారు. లీగల్గా సంపాదించుకోవాలి కానీ ఇల్లీగల్గా సంపాదించుకోకూడదు. కాబట్టి సో ఆస్తి హక్కును 44 రాజ్యాంగ సవరణ 1978 ద్వారా తొలగించారు. కాబట్టి ఇది ఆన్సర్ అవుతుంది. ఇక 1952లో మనకు జాతీయ అభివృద్ధి మండలి ఏర్పాటు చేశారు. 1952 ఆగస్టు 6 తారీఖు నాడు ఏం ఏర్పాటు చేశారంటే ఎన్డిసి, నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్ అనే దాన్ని ఏర్పాటు చేశారు. ఏ రోజు? 1952 ఆగస్టు 6 తారీఖు నాడు జాతీయ అభివృద్ధి మండలి లేదా ఎన్డిసి అనే దాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి సో సికి 3 అవుతుంది. ఇక 1959లో పంచాయతీరాజ్ వ్యవస్థ. సో 1959 అక్టోబర్ 2 నాడు రాజస్థాన్లోని నాగోర్ జిల్లాలో సికార్ అనే ప్రాంతంలో ఆనాటి భారత ప్రధానమంత్రి అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు భారతదేశంలో పంచాయతీరాజ్ విధానం, మూడంచెల పంచాయతీరాజ్ విధానాన్ని బలవంతరాయ్ మేహతా కమిటీ సూచన మేరకు భారతదేశంలో మూడంచెల పంచాయతీరాజ్ విధానాన్ని సూచించిన కమిటీ ఇదంటే బలవంతరాయ్ మేహతా కమిటీ. ఈ బలవంతరాయ్ మేహతా కమిటీ సూచన మేరకు మూడంచెల పంచాయతీరాజ్ విధానాన్ని రాజస్థాన్లోని నాగోర్ జిల్లాలో సికార్ అనే ప్రాంతంలో నెహ్రూ ప్రారంభించారు. కాబట్టి 1959 డికి 2 ఉండాలి, సో ఏకి 1 ఉండాలి, సో చూడండి బికి 4 ఉండాలి, సికి 3 ఉండాలి, డికి 2 ఉండాలి, డికి 2 ఉండాలి. A1 B4 C3 D2 is the right answer. ఇది కరెక్ట్ ఆన్సర్ అండి. ఓకేనా? Next question. Right, ఈ క్రింది వాళ్ళలో రాష్ట్రం పేర్లు మార్చిన సంవత్సరం జతపరచుము అని అడిగాడు. ఏ రాష్ట్రం పేరును ఎప్పుడు మార్చారనేది జతపరచుము అన్నాడు. సో యునైటెడ్ ప్రావిన్స్ను ఇప్పుడు ఉత్తరప్రదేశ్ అని పిలుస్తున్నారు. ఏమని పిలుస్తున్నారు? ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్గా ఏ సంవత్సరంలో పేరు మార్చారు? 1950లో పేరు మార్చారు. ఏకి 1 ఉంటుంది. తర్వాత ఉత్తరాంచల్ని ఉత్తరాఖండ్ అని చెప్పేసి ఏ సంవత్సరంలో పేరు మార్చారు? 2006లోనే పేరు మార్చారు. సో బికి 2 ఉంటుంది. తర్వాత అస్సాంని అసోంగా ఏ సంవత్సరంలో పేరు మార్చారు? 2007లో మార్చారు. సికి 3 ఉంటుంది. నెక్స్ట్ మైసూర్ని కర్ణాటకగా ఏ సంవత్సరంలో పేరు మార్చారు? 1973లో పేరు మార్చారు. డికి 4 ఉంటుంది. కాబట్టి A1 B2 C3 D4 అని చెప్పేసి ఆన్సర్. కాబట్టి so answer is A1 B2 C3 D4, A1 B2 C3 D4. మనకు తెలుసు ఒక రాష్ట్రం పేరును మార్చే అధికారము పార్లమెంటుకు, అంటే కేంద్ర ప్రభుత్వానికి పార్లమెంటుకు ఆర్టికల్ 3 ప్రకారం ఉంటుంది. ఏ ఆర్టికల్ ప్రకారము? ఆర్టికల్ 3 ప్రకారం ఉంటుంది. ఒక జిల్లా పేరును మార్చే అధికారమేమో ఆ రాష్ట్రానికి ఉంటుంది. ఒక జిల్లా పేరును మార్చే అధికారం ఆ రాష్ట్రానికి ఉంటుంది. సో రాష్ట్రం పేరును మార్చే అధికారం పార్లమెంటుకు ఉంటుంది ఆర్టికల్ 3 ప్రకారము. కాబట్టి ఆయా సందర్భాల్లో ఒక రాష్ట్రాల పేర్లు అనేది మార్చడం అనేది మనం చూసాము. సో A1 B2 C3 D4గా మనము ఆ రకంగా చెప్పుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి క్వశ్చన్ నెంబర్ 5.
రైట్. క్వశ్చన్ నెంబర్ 5 ఏం చెప్తుందంటే ఈ క్రింది వాళ్ళలో రాష్ట్రాల ఏర్పాటు జరిగిన వరుస క్రమమును సరైన క్రమంలో గుర్తించండి అన్నాడు. ఏ రాష్ట్రం ఎప్పుడు ఏర్పడింది అని అడిగాడు. సో మనకు తెలుసు ఛత్తీస్గఢ్ అనేది మధ్యప్రదేశ్ రాష్ట్రం నుంచి వేరైంది. సో ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఏర్పడిన సంవత్సరం ఏదంటే 2000 నవంబర్ 1 ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఏర్పడిన సంవత్సరం. తర్వాత అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన సంవత్సరం ఏదంటే 1987. అరుణాచల్ ప్రదేశ్ పాత పేరును ఏమంటారు? నెఫా, నార్త్ ఈస్ట్ ఫ్రాంక్ ఏజెన్సీ అంటాం, అవునా? తర్వాత అరుణాచల్ ప్రదేశ్ 1987లో ఏర్పడింది. జార్ఖండ్ రాష్ట్రం ఏర్పడిన సంవత్సరం ఏది? 2000 సంవత్సరం నవంబర్ 15. జార్ఖండ్ అనే రాష్ట్రం ఏర్పడిన సంవత్సరం ఏది? 2000 నవంబర్ 15. సిక్కిం అనేది ఏర్పడిన సంవత్సరం ఏదంటే 1975. మనకు తెలుసు, మనకు 36వ రాజ్యాంగ సవరణ 1975 ద్వారా సిక్కింకు పూర్తి స్థాయి రాష్ట్ర హోదా కల్పించారని చెప్పేసి చెప్పుకుంటాం. కాబట్టి రైట్, సిక్కిం అనేది ఏ సంవత్సరంలో ఏర్పడింది? 1975లో ఏర్పడింది. సిక్కిం పాత పేరు ఏంటంటే చోగ్యాల్ అండి. సిక్కిం పాత పేరేంటి? చోగ్యాల్. ఓకేనా? సో 34 రాజ్యాంగ సవరణ ద్వారా సహరాష్ట్ర, 35 పూర్తి స్థాయి. ఓకేనా? రైట్. సో 34, 35 సిక్కిం సంబంధించి. ఓకేనా? రైట్. సో సిక్కిం పాత పేరు ఏంటంటే ఏం చెప్పాలి? చోగ్యాల్ అని చెప్పేసి మనం చెప్పుకుంటాం. ఏం పేరండి? చోగ్యాల్ అంటాము. సో కాబట్టి మనకి ఇక్కడ ఛత్తీస్గఢ్, అరుణాచల్ ప్రదేశ్, జార్ఖండ్, సిక్కిం అన్నాడు. ఫస్ట్ ఏ రాష్ట్రం ఏర్పడ్డది ఇందులో ఇచ్చిన దాంట్లో? సిక్కిం. ఫస్ట్ 4 is the వస్తుంది. సిక్కిం తర్వాత ఏ రాష్ట్రం ఏర్పడ్డది మనకు? సిక్కిం తర్వాత ఏర్పడ్డ రాష్ట్రం ఏది? అరుణాచల్ ప్రదేశ్. 4 అంటే 3 అంటే ఫస్ట్ డి, తర్వాత బి, తర్వాత నెక్స్ట్ ఏ రాష్ట్రం ఏర్పడ్డది? 2000 నవంబర్ 1 నాడు ఛత్తీస్గఢ్, తర్వాత ఏ డిబిఏ, తర్వాత జార్ఖండ్ సి, డిబిఏసి అంటాం. అంటే ఏంది? 4 2 1 3, 4 2 1 3 is the right answer. ఇది కరెక్ట్ ఆన్సర్. ఓకేనా? రైట్. సో మనకి ఈ రకంగా మధ్యప్రదేశ్ నుంచి ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఏర్పడ్డది, అరుణాచల్ ప్రదేశ్ అనేది 87లో ఏర్పడ్డది, జార్ఖండ్ అనేది బీహార్ రాష్ట్రం నుంచి ఏర్పడ్డది, సిక్కిం పాత పేరు అనేది చోగ్యాల్ అనే రాజవంశ పరిపాలన కింద ఉండేది సిక్కిం. అవునా? సో ఫస్ట్ అనుబంధ రాష్ట్ర లేదా సహరాష్ట్ర హోదా కల్పించారు, తర్వాత పూర్తి స్థాయి రాష్ట్ర హోదా సిక్కింకు కల్పించడం జరిగింది. 1975లో సిక్కింకు పూర్తి స్థాయి రాష్ట్ర హోదా కల్పించడం జరిగింది. ఓకే. సో ఇక ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ క్రింది వాటిలో రాష్ట్రాలు ఏర్పాటు జరిగిన వరుస క్రమాన్ని సరైన క్రమంలో గుర్తించండి అన్నాడు.
రైట్. సో లేదు, దీన్ని క్వశ్చన్ ఏంటంటే మొదటి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ ద్వారా, ఫస్ట్ ఎస్ఆర్సి ద్వారా భారతదేశంలో ఫస్ట్ రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ ద్వారా ఏర్పాటు చేసిన రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు ఎన్ని అనేది క్వశ్చను. సో మొదటి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ ద్వారా ఏర్పాటు చేసిన రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు ఎన్ని అనేది ఈ క్వశ్చన్ యొక్క ఉద్దేశము. సో మొదటి ఎస్ఆర్సి అనేది మనకు తెలిస్తే ఫజుల్ అలీ అధ్యక్షతన హెచ్ఎం కుంజ్రు, కేఎం ఫనిక్కర్ అనేటువంటి ఇద్దరు సభ్యులతో 1953 డిసెంబర్ 22 నాడు ఏర్పాటు చేస్తే 1955 సెప్టెంబర్ 30 నాడు తన నివేదిక సమర్పించింది. మొదటి ఎస్ఆర్సి, మొదటి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్, మొదటి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ అనేది మన దేశంలో 16 రాష్ట్రాలు 3 కేంద్రపాలిత ప్రాంతాల్ని సూచించింది. ఎన్ని రాష్ట్రాల్ని? 16 రాష్ట్రాల్ని 3 కేంద్రపాలిత ప్రాంతాలను సూచించింది. 16 రాష్ట్రాలు 3 కేంద్రపాలిత ప్రాంతాలైనా ఏర్పాటు చేసింది ఏంటంటే 14 రాష్ట్రాలు, 14 రాష్ట్రాలు 6 కేంద్రపాలిత ప్రాంతాలు అనేవి ఏర్పడ్డాయి. ఎన్ని రాష్ట్రాలు? 14 రాష్ట్రాలు 6 కేంద్రపాలిత ప్రాంతాలు అనేవి ఏర్పడ్డాయి. సూచించింది 16 3, ఏర్పాటు చేసింది 14 6, 14 రాష్ట్రాలు 6 కేంద్రపాలిత ప్రాంతాలు ఒకేసారి ఏర్పడ్డాయి. కాబట్టి మొదటి ఎస్ఆర్సి ద్వారా మొదటి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ ఫజుల్ అలీ అధ్యక్షతన ఏర్పాటు చేసిన మొదటి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ ద్వారా 14 రాష్ట్రాలు 6 కేంద్రపాలిత ప్రాంతాలు అనేవి ఏర్పడ్డాయని చెప్పేసి చెప్పుకోవాలి. ఓకేనా? సో ఇది మనకు సూచించిందన్ని మొదటి ఎస్ఆర్సి 16 రాష్ట్రాలు 3 కేంద్రపాలిత ప్రాంతాలు, ఏర్పాటు చేసిన ఎన్ని? 14 రాష్ట్రాలు 6 కేంద్రపాలిత ప్రాంతాలను ఏర్పాటు చేశారు. ఇవి మనకు దీనికి సంబంధించినవి. సో మరిన్ని ప్రీవియస్ క్వశ్చన్లు నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుందాం. Thank you so much, wish you all the best. So మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోను మీ ఎక్కువ మందికి షేర్ చేయండి. అదేవిధంగా మన Kiran Publishers App నుంచి ఇలా అప్డేటెడ్ మీకు కంటెంట్ అందించడం జరుగుతుంది. అద్భుతమైన కంటెంట్ ఉంటుంది. మీరు జస్ట్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని క్లాస్ వినడమే మీ పని. మీకు అప్డేట్స్ అన్నీ కూడా పెడుతూనే ఉంటాం. ఇక మీ క్లాసెస్ అనేవి అన్నీ రెగ్యులర్గా అప్లోడ్ అవుతూనే ఉంటాయి. చాలా ఎక్కువ మెజార్టీ అప్లోడ్ చేసేసాము. ఏమన్నా కొన్ని అంశాలు ఉంటే ఇంకా కూడా అప్లోడ్ చేస్తాం. ఓకేనా? Thank you so much.